చూస్తున్నారా? అది నీలపాము. అది చూడండి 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 చూడండి, వెళ్ళింది చూసారా? నీలపాము అది. అది బేసిక్ వచ్చేసి నీలపాము అనమాట. అది ఈ గుంటల కాడ ఎక్కువ ఉంటాయి. అటు సైడు నేను ఇప్పుడు వెళ్తాను, చెకింగ్కి వెళ్తాను. ఇది ఈ టార్చ్ లైట్ ఎత్తుకుని చెకింగ్కి వెళ్తాను. చెకింగ్కి వెళ్ళినప్పుడు ఆ పాములు విచ్చల విడిగా తిరుగుతూ ఉంటాయి. అసలు నిజంగా సేమ్ అదే కలర్లో ఉంటాయి, బద్దలు బద్దలుగా ఉంటుంది దాని బాడీ మొత్తం అంతా. ఒక రకంగా అక్కడక్కడ నల్లగా, అక్కడక్కడ పచ్చగా, ఆకుపచ్చ కలర్ ఉంటుంది. ఒక విధంగా దాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఒళ్ళు అట్ట గలవరిచేస్తుంది. ఇంకా అది పోతే ఇక్కడ ఒక CCTV కూడా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది, సెంటర్లో ఇంకోటి ఉన్నట్టు ఉంది. దాని తర్వాత ఇది జనరేటరు. ఇది జనరేటర్ అంటే కరెంటు పోతే నైట్ పూట అక్కడికి వెళ్ళి దాని మెయిన్ స్విచ్ కిందకి లాగి ఇక్కడికి వచ్చి లాక్కోవాలా. అది కూడా మనకు అంత తెలియదు అది ఎట్లా కదా. సో ఇంకో మనిషి ఉన్నాడు, పడుకో ఉన్నాడు. నేనైతే ఏంటంటే ఓన్లీ ఫ్యాన్స్ తిరుగుతున్నాయా లేదా, ఇంకోటి ఏంటంటే గుంటల మీద ఎవరైనా దొంగలు వస్తున్నారా లేదా, మూడోది ఏంటంటే ఈ పిల్ల గాలి ఆడకపోతే పైకి కొట్టుకుంటుంది, ఇది రొయ్యి పిల్ల, అది చూసుకున్నామా. అది చూసుకుంటా ఈ లెమన్ టీ తాక్కుంటా నేను మలయాళం నేర్చుకుంటున్నా. మలయాళం నేర్చుకుంటూ నేర్చుకుంటూ సో ఈ కుక్క పిల్ల వీటిలో ఆడుకుంటా, చూడండి వీటిలో కూడా ఆడుకుంటా, వీటిలో కూడా ఆడుకుంటా ఉంటా. ఇది మరి ఇంకోటి ఏంటంటే నాకు బెంగళూరులో అనుభవమైన ఒక పరిస్థితిని కూడా చెప్తాను. బెంగళూరులో కూడా నాకు ఈ పాములు గీములు చాలా కనబడ్డాయి, భయపడ్డాను. ఇంకోటి ఏంటంటే ఈ దెయ్యాలు గియ్యాలు భూతాలు ఇవన్నీ ఎక్కడా ఏమి ఉండవు. ఇంకోటి అక్కడైతే దొంగలు మన వెంటబడ్డారు ఎక్కడ బెంగళూరులో, అదొకటి. ఇంకోటి వచ్చి అక్కడ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అసలు. పోలీసులు అసలు పట్టించుకోరు. వాళ్ళు వస్తారు, అంతా అయిపోయిన తర్వాత వస్తారు. అసలు వేస్ట్ అసలు నిజంగా చెప్పాలంటే. నిజంగా ఆ సిటీ లైఫ్ కంటే ఈ విలేజ్ లైఫ్ ఎంతో బెస్ట్. ఇక్కడ పాములు ఉన్నా, ఇక్కడ వీటికి విషం ఉన్నా, ఇక్కడ వీటికి తలలో మాత్రం విషం ఉంటుంది. అక్కడ మామూలుగా అయితే మనుషులకైతే నర నరంలో విషం ఉంటుంది. మామూలుకైతే ఓన్లీ తలలోనే నోట్లోనే విషం ఉంటుంది. అదే మనిషికైతే నర నరంలో ఉంటుంది. మనిషిని నమ్మేదానికంటే ఆ పామునే నమ్మచ్చు. ఆ పాముని నమ్మేదానికంటే పడుకున్నాయి కదా ఈ కుక్కలు, వీటిని నమ్మచ్చు. అది మరి ఏదో చెప్పాలని చెప్పాను. అది మరి నాకైతే బెంగళూరు కానీ ఈ ఊరు కానీ ఏ ఊరు కానీ ఇంతవరకు అయితే నాకైతే ఎక్కడ కూడా దెయ్యాలు భూతాలు కనబడలేదు, కనబడవు కూడా. ఎందుకంటే నాకు బెంగళూరు, నేను హైదరాబాద్లో కూడా పనిచేద్దామని చూశాను, కానీ ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళలేదు. అక్కడ కూడా లేటెస్ట్ వెహికల్స్ వచ్చినాయి. జొమాటో స్విగ్గీలో పనిచేసేదానికి rental electric vehicles, EV vehicles వచ్చినాయి. నేనైతే వెళ్ళలేదు. కానీ నేను బెంగళూరులో పనిచేసినప్పుడు నాకైన అనుభూతి ఏంటంటే, నేను విష్ణుమూర్తికి పరమ భక్తుడిని. అతని ఆ విష్ణు భగవానుడి యొక్క పాటలు పెట్టుకొని నాకు ఎప్పుడైనా భయం వేసినప్పుడు ఆయన ఎక్కువ తలుచుకుంటాను. సో నాకైతే ఇంతవరకు ఎలాంటి ఇబ్బంది అక్కడ కలగలేదు. దగ్గర దగ్గర ఆ నారాయణుడే నన్ను కాపాడినాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓకే మరి, thank you.